అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
జగిత్యాల జిల్లాలో పట్టపగలే సినిమాను తలపించే రీతిలో కిడ్నాప్ ఉదంతం చోటు చేసుకుంది. ప్రేమ వివాహం చేసుకుందన్న కోపంతో వధువు కుటుంబ సభ్యులు అత్తింటి వారిపై దాడి చేసి నవ వధువును బలవంతంగా కారులో ఎత్తుకుపోయినటువంటి ఘటన మల్యాల మండలంలో తీవ్ర కలకలం రేపింది. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా ఇప్పుడు ఒళ్ళు గగుర్లు పుట్టిస్తున్నాయి. గుంటూరు జిల్లా మాచర్లకు చెందినటువంటి మాధవి జగిత్యాల జిల్లా మల్యాలకు చెందిన ముత్తుకుమార్ గత కొంతకాలం ప్రేమించుకున్నారు. వీరి ప్రేమ విషయం మాధవి ఇంట్లో తెలియడంతో కుటుంబ సభ్యులు తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో పెద్దలను ఎదిరించి ఈ జంట వారం రోజుల క్రితం జగిత్యాలలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్న సన్నదిలో వివాహం చేసుకున్నారు. అనంతరం మల్యాలలోని ముత్తుకుమార్ నివాసంలో కాపురం ఉంటున్నారు. అయితే తమ కుమార్తె ప్రేమ వివాహం చేసుకోవడాన్ని అవమానంగా భావించినటువంటి మాధవి కుటుంబ సభ్యులు కక్ష పెంచుకున్నారు. ఈ క్రమంలోనే గుంటూరు నుంచి మల్యాలకు చేరుకున్న మాధవి బంధువులు ముత్తుకుమార్ ఇంటిపైన ఒక్కసారిగా దాడికి దిగారు. అడ్డు వచ్చిన ముత్తుకుమార్ కుటుంబ సభ్యులను పక్కకు నెట్టేసి తీవ్రంగా ప్రతిఘటించినా వినకుండా సినీ ఫక్కీలో మాధవిని బలవంతంగా వాహనంలో ఎక్కించుకుని ఎత్తుకు వెళ్లారు. ఈ ఘటనతో మల్యాల మండలంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వధువును తరలించిన వాహనం కోసం ఇప్పుడు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఆ వాహనంలో ఎక్కడికి వెళ్లారు, ఆ యువతిని ఎక్కడికి తీసుకువెళ్లారనేటువంటి కోణంలో కూడా ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మన స్క్రీన్ మీద చూడొచ్చు ఏ విధంగా ఈ యొక్క కిడ్నాప్ ఉదాంతం కూడా కొనసాగిందో. కర్రలు పట్టుకొని యువతి బంధువులు పూర్తిగా ఆ నలుగురు పది మంది దాకా అక్కడ ఉండి మొత్తం కారులో ఎక్కించుకొని ఎవరు అడ్డు వచ్చినా కూడా వారు అంతు చూస్తామన్నట్టుగా కర్రలు పట్టుకొని నిలబడి సినిమాలో గనక చూపించినటువంటి విధంగా పూర్తిగా ఒక గుంపు వచ్చి అమ్మాయిని ఎత్తుకు వెళ్ళేటువంటి దృశ్యం స్పష్టంగా అక్కడ రికార్డ్ అయిపోయింది. ఆ యువతిని పూర్తిగా రానని బలవంతం చేసినా కూడా వీరితో రావడానికి ఇష్టం లేకపోయినా సరే ఆమె మొత్తానికి ఎత్తుకొని బలవంతంగా లాక్కుంటూ వచ్చి ఆ కార్లో పడేసుకొని అక్కడి నుంచి ఆ కారుతో ఉడాయించినటువంటి సంఘటన అక్కడ రికార్డ్ అయిపోయింది. ఆ వీడియోలో ఇప్పుడు ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. ఇక ఈ ఘటనను అక్కడ లైవ్లో చూసినటువంటి స్థానికులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. అసలు ఏం జరుగుతుందో కూడా వారికి అర్థం కాలేదు. ఏంటి ఇలా జరుగుతుంది, ఏంటంటే కిడ్నాపా లేకుంటే తీసుకువెళ్తున్నారా బలవంతంగా ఏంటో కూడా అక్కడ ఉన్న వాళ్ళకి అర్థమయ్యే లోపే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. ఆ యువతిని పూర్తిగా కారులో అక్కడి నుంచి తీసుకొని పరారైపోయారు. దీంతో ఒక వెంటనే ఇక దీనికి సంబంధించి ఆ యువకుడు ఎవరైతే పెళ్లి చేసుకున్న యువకుడు ఉన్నారో పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన భార్యను కిడ్నాప్ చేశారంటూ కూడా కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ప్రస్తుతం రంగంలోకి దిగారు. ఆ యువతిని ఎక్కడికి తీసుకువెళ్లారు, కారులో వారితో పాటు ఎవరెవరు ఉన్నారు, వీటన్నిటిని కూడా పూర్తిగా పరిశీలించి ఆ యువతిని ట్రేస్ చేసేటువంటి పనిలో కూడా పోలీసులు ప్రస్తుతం నిమగ్నమయ్యారు.